journalist Eranna ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ప్రజలు ఆదరించాలని కోరుతున్నాను, విజ్ఞప్తి చేస్తున్నాను. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సినీ నటుడు. ఆయన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఒక కీలక బాధ్యతల్లో ఉన్నాడు. అలాగే కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ మైనారిటీ ప్రభుత్వానికి మద్దతు కూడా ఇస్తున్నారు. ప్రధాని నరేంద్ర మోడీకి, హోంశాఖ మంత్రి అమిత్ షాకు పవన్ కళ్యాణ్ అంటే చాలా ఇష్టం ఉన్నటువంటి నాయకుడు. కానీ అలాంటి పవన్ కళ్యాణ్ మాటలకు, ఆయన చేతలకు ఎలాంటి పొంతన లేకుండా ఉందని చెప్పి మా నా యొక్క విశ్లేషణ ద్వారా ప్రజలకు తెలియచేస్తున్నాను. నిజంగా ఆయన తరచుగా చెప్తుంటాడు, ప్రజలు నా ఊపిరి, ప్రజలకు అన్యాయం జరిగితే తాను ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తానని అంటున్నాడు. అంతేకాదు, పదవి బాధ్యత సభలో ఆయన పదే పదే తన కార్యకర్తలకు, నాయకులకు పదే పదే మావోయిస్టుల త్యాగాలను గురించి వివరించారు. మావోలు చేసే సాయుధ పోరాటాన్ని ఆయన అంగీకరించలేదు. అయితే కీలకంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలలో కీలక బాధ్యతలు వహిస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ మావోయిస్టుల లక్ష్యం ఎలా లక్ష్యం కోసం పోరాడుతున్నారో అలా పోరాడాలని హితబోధ చేసినటువంటి పవన్ కళ్యాణ్ మావోయిస్టులు తర్వాత ప్రభుత్వం మధ్య చర్చలకు ఆయన దిగి కేంద్రంతో ఒప్పించి ఉంటే ఆయన చరస్మా మరింత పెరిగేది.
మావోయిస్టుల సాయుధ పోరాటాన్ని పవన్ కళ్యాణే కాదు, నాలాంటి వాళ్ళు కూడా ప్రస్తుత పరిస్థితుల్లో అంగీకరించటం లేదు. అయితే ఒక ప్రాణాన్ని తీస్తే మళ్ళీ బ్రతికించలేము. కట్టడాలను ధ్వంసం చేసినా మనం కట్టించుకోవచ్చు, నిర్మించుకోవచ్చు. కాబట్టి ఈ ప్రజా సమస్యల కోసం పోరాడుతున్న వారికి గురించి కనీసం పవన్ కళ్యాణ్ మాట్లాడడం లేదు. కానీ మావోల త్యాగాన్ని ఆయన శ్లాఘిస్తున్నారు. అలాగే ప్రజాస్వామ్యాన్ని గురించి కూడా ఆయన చాలా చక్కగా వివరించడం జరిగింది. ప్రజాస్వామ్యం వ్యక్తుల చుట్టూ తిరుగుతుందని, నాయకుల చుట్టూ తిరుగుతుందని పేర్కొన్నారు. కానీ ఈరోజు రాష్ట్రంలో వైద్య కళాశాలల అంశంపైన ఆయన నోరు మెదపకపోవడం చాలా మంది ప్రజలకు నిరాశ మిగిలించింది. ప్రజలకు ముఖ్యమైనటువంటి వైద్య రంగాన్ని ఏ ప్రభుత్వం కూడా పట్టించుకోవటం లేదు. అందులో తెలుగుదేశం కూడా ఒక్కటే. అందువల్లనే కాస్త గుడ్డిలో మెన్నలాగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి మెడికల్ కాలేజీలను నిర్మించి ప్రజలు దూర ప్రాంతాలకు వెళ్లకుండా చాలా కాలేజీలను నిర్మించడానికి పూనుకున్నాడు. కానీ తెలుగుదేశం పార్టీ ఆ మెడికల్ కాలేజీలను పీపీపీ విధానం ద్వారా ప్రైవేట్ పరం చేయడానికి పూనుకుంటే మళ్ళీ ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి, ప్రశ్నిస్తానని చెప్పినటువంటి ప్ర పవన్ కళ్యాణ్ పల్లెత్తి మాట్లాడడం, పల్లెత్తి మాట్లాడకపోవడం నిజంగా ఆయన ప్రజలను విస్మరించినట్లే.
ఇప్పటి వరకు ఆయన వాళ్ళ కార్యకర్తలకు, నాయకులకు ఆశయం గురించి, లక్ష్యం గురించి వివరిస్తున్నారు. అయితే ఆయన ఏ లక్ష్యం సాధిస్తామని లేదా తన పార్టీ లక్ష్యాలు ఇవి, తన పార్టీ లక్ష్యాలు సోషలిజమా లేదా ప్రజాస్వామ్యమా లేదా సనాతన ధర్మమా అని కూడా వివరించటం లేదు. ఏ రోటికి ఆ రోకలి పట్టినట్టుగా ఆయన పని విధానాన్ని గమనించినప్పుడు స్పష్టమవుతుంది. చిరంజీవి ప్రజారాజ్యం పెట్టి అరవై సీట్లు సాధించిన తర్వాత పార్టీని నడపలేక ఆయన కాంగ్రెస్లో పార్టీని విలీనం చేసినప్పుడు నిజంగా ఆయన వెనుకున్నటువంటి నాయకులందరూ కూడా అనేక విమర్శలు చేశారు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో రెండే రెండు కులాలు రాజ్యపాలన చేస్తున్నాయి. ఒకటి ఎంత కాదన్నా ఒకటి రెడ్డి, రెండు కమ్మ. వీరు తప్ప, ఈ రెండు ప్రాంతీయ పార్టీలు తప్ప జాతీయ పార్టీల మనుగడ ఇంకా ఇక్కడ రాలేదు. చిరంజీవి పోయిన తర్వాత పవన్ కళ్యాణ్ జనసేన పెట్టి రాజకీయ అడుగులు వేసినప్పుడు మొట్టమొదట ఆయన తాను వామపక్షాలతో కలిసి చెగువేరా వేషధారణలో ముందుకొచ్చారు. అంతకు ముందు చూస్తే మెడలో ఒక ఎర్రటవాల వేయడం ఆయనను చూసినటువంటి అభిమానులందరూ కూడా వేశారు. వేసిన తర్వాత ఇప్పుడు ఆ ఎర్రటవాల కనపడడం లేదు. కమ్యూనిస్టులతో పొత్తు పెట్టుకొని వచ్చినప్పుడు చెగువేరా వేషం వేశారు. ఇప్పుడు ఆయన ప్రజల మధ్య విద్వేషాలు, చిచ్చులు పెట్టి చివరికి ఆ విద్వేషాల ఫలితంగా ఒక వర్గం వారు మొత్తం ప్రజలపైన, మొత్తం దేశం పైన రసాయనిక ఆయుధాలు తయారు చేసి వాటి ద్వారా ప్రజలను క్రూరంగా చంపే స్థాయికి చేసినటువంటి పార్టీతో జతకట్టి అధికారం పాలు పంచుకుంటున్నారు. మొట్టమొదట ఆయన చెగువేరా వేషమేసి వామపక్షాలతో కలిసినప్పటికీ ప్రజలు ఆయనను గెలిపించలేదు. అయితే ఆయనకు కాపు సామాజిక వర్గానికి ఒక నాయకుడిగా రంగా తర్వాత కనిపించారు. అయితే చాలా తెలివైన ఎత్తుగడతో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ అసలు సమావేశాలు కానీ సభలు కానీ జరుపకుండానే ఒక ఉప ముఖ్యమంత్రి పదవి దక్కించుకున్నారు. కేవలం విశాఖపట్నంకు రావడం, అక్కడ మాట్లాడడం, వెళ్ళడం తప్ప ఆయన ఎక్కడైనా సరే ఒక లక్ష్యం గురించి వివరించారా, నా పార్టీ విధానం అని కూడా వివరించారంటే అది లేదు. అయితే ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ అధినేతను జగన్మోహన్ రెడ్డి ఒక ఆలోచన అంచనా లేకుండా చంద్ర చంద్రబాబు నాయుడును ఒక అక్రమ కేసులో ఇరికించి జైలు పాలు చేశాడో వెంటనే ఆయన జగన్మోహన్ రెడ్డిని విమర్శిస్తూ పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు జైలుకు వెళ్ళి ఆలింగనం చేసుకుని పూర్తి మద్దతు ప్రకటిస్తున్నారని చెప్పడంతో మొత్తం రాజకీయం అంతా కూడా మరింత మారిపోయింది. కాపు పెట్రన్ అధికారం లేకుండా ఉంది కాబట్టి వారికి ఒక మంచి ఉత్సాహం వచ్చింది. అనేక మంది కాపులు, కాపు యువకులంతా కూడా ఈరోజు నాయకుడుగా పవన్ కళ్యాణ్ను భావించి అతని వెంట వెళ్ళారు. తెలుగుదేశం పార్టీతో బీజేపీతో పాటు పొత్తు పెట్టుకున్నటువంటి పవన్ కళ్యాణ్ కోస్తా కృష్ణా జిల్లాల్లో పోటీ చేసి ఇరవై ఒక్క స్థానాలు సంపాదించటం వెనుక కాపుల యొక్క బలమే అయినటువంటిది, కాపు కమ్మ బలమే అయినటువంటిది వాస్తవం. అయితే ఆయన కాపులను కూడా సరైన విధానంగా తన ఆలోచనకు భిన్నంగా ఉపయోగించుకోవడం జరిగింది. ఆయన నిండు సభలోనే చెప్పారు, నన్ను ఒక కుల నాయకుడిగా ముద్ర వేయొద్దు అని చెప్పారు. రంగానే ప్రేమ వివాహం చేసుకున్నారు కమ్మ అమ్మాయిని కాబట్టి కులం ఎందుకు అని చెప్పాడు. అయితే కులం అనే ఒక చట్టం నుండి ఈ దేశంలో కులమే ప్రధానంగా ఉందన్నటువంటి విషయాన్ని ఆయన విస్మరించారు. అయితే ఇప్పుడు ఆయన చేస్తున్నటువంటి ఏకో నారాయణ అనే విధంగా ఒకే నాయకుడుగా వ్యవహరిస్తున్నటువంటి తీరుతో కాపు సామాజిక వర్గం కూడా కొంత పెదవి విరుస్తున్నటువంటి విషయం పసిగట్టినటువంటి నాయకులు కాపుల్లో రంగా కుటుంబాన్ని చేరదీయడం ప్రారంభించారు. దాని ఫలితంగానే రంగా కూతురు గారు ఇవాళ రంగా రాధా మిత్రమండలిని సమీకరించడానికి పూనుకోవడం జరిగింది. అయితే అందుకు కారణం ఏంటంటే పవన్ కళ్యాణ్ మాటలకు చేతలకు పొంతన లేకపోవటమే. పవన్ కళ్యాణ్ ఆ తర్వాత నాదెండ్ల మనోహర్ తప్ప బలమైన నాయకత్వం కూడా ఇవాళ లేదు. తెలుగుదేశంతో ఎత్తుగడ రీత్యా జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకతతో వచ్చినటువంటి సీట్లు ఏవని చెప్పి ఆయన గమనించాలి. ఈ విధంగా ఆయన అనేక వేషాలు సినిమాలో నటించినటువంటి విధంగానే మొట్టమొదట చెగోరే చెగోవేరా, ఆ తర్వాత సనాతన ధర్మం, ఇదే విధంగా వచ్చాడు రాజకీయాల్లో కూడా. అయితే రాజకీయాల్లో కొంతకాలమే ప్రజల విశ్వసత ఉంటుంది. ప్రజలు ఎప్పుడైతే నమ్మడం మానేస్తారో ఖచ్చితంగా ఆ నాయకునికి వెనుకంజ వేయడం ఖాయమన్నటువంటిది నేను చూసినటువంటి రాజకీయం. కాబట్టి ఇప్పటికైనా పవన్ కళ్యాణ్ మాటలు మాట్లాడడమే కాకుండా ఆయన చెప్పిన విధంగా ప్రజలకు అన్యాయం జరిగినప్పుడు ఖచ్చితంగా మిత్రపక్షమైనంత మాత్రాన ప్రశ్నించరాదు అన్నటువంటిది ఎక్కడ లేదు. ప్రశ్నించాలి, ప్రజల తరపున నిలబడాలన్నటువంటి అవసరం ఆవశ్యకత ఉంది. లేదంటే మాటలకు పో మాటలకు చేతలకు పొంతన లేకపోతే ప్రజలు విశ్వసించరు. నా పేరు Telugu Eranna, senior journalist. Nine double four zero two nine three two nine four నా యొక్క నంబరు. సమాచారం ఉంటే ఇవ్వండి.